Hi my dear friends, ఈరోజు మనం మహాభారతంలోని ఏకలవ్యుడి కథ ద్వారా ఒక విద్యార్థి కానీ ఒక వ్యక్తి కానీ తన జీవితంలో ఏదైనా సాధించాలి అంటే ఉండాల్సినటువంటి ఒక ముఖ్య లక్షణాన్ని మనం తెలుసుకుందాం. జీవితంలో పైకి ఎదగాలి అనుకుంటే వ్యక్తిత్వ వికాసంలో ఉండాల్సినటువంటి మొట్టమొదటి లక్షణాన్ని ఈ కథ ద్వారా మనం ఏ విధంగా తెలుసుకోవచ్చో మీకు ఈరోజు వివరిస్తాను. మనందరికీ తెలిసిన ఏకలవ్యుడి కథ ఏంటి అని అంటే, ఏకలవ్యుడు అనేటువంటి ఒక గిరిజనుడు. ఆయనకు Arjuna డి కంటే కూడా చాలా విలువిద్యలో చాలా ప్రతిభా పాటవాలు ఉండేవి. ఆ Drona ఉడి దగ్గరికి, అంటే ఈ పాండవులు కౌరవుల యొక్క గురువైనటువంటి ద్రోణాచార్యుడి దగ్గరికి ఏకలవ్యుడు వచ్చి, గురువర్య నాకు కూడా విలువిద్య నేర్పించు అని అంటే, Drona ఉడు ఆయన్ని ఆయనకి విలువిద్య నేర్పించడానికి రిజెక్ట్ చేస్తాడు, ఒప్పుకోడు. ఎందుకు అని అంటే, నువ్వు క్షత్రియుడు కాదు గిరిజనుడు కాబట్టి I don't want to teach you the expertise of this bow and arrow quarrel అని చెప్పి చెప్తాడు. చెప్పినప్పుడు నిరాశగా ఏకలవ్యుడు వెళ్ళిపోయి అడవిలో Drona ఉడి యొక్క విగ్రహాన్ని మట్టితో తయారు చేసుకుని ఆయన్ని అక్కడ పెట్టి ఆయన ఇన్స్పిరేషన్ తోటి ఆయన్ని ప్రేరణగా తీసుకుని విలువిద్యని అహోరాత్రులు మొత్తం డే అండ్ నైట్ కష్టపడి ప్రాక్టీస్ చేస్తూ విలువిద్యలో ఆరితేరిపోతాడు అనమాట. సో ఈ విషయం తెలుసుకున్నటువంటి మా ద్రోణాచార్యుడు Arjuna డి కంటే కూడా ఈ ఏకలవ్యుడు మించిపోతాడు విలువిద్యలో అని చెప్పి భయపడి ఆ ఏకలవ్యుడి దగ్గరకు వచ్చి, నువ్వు నా స్టాచ్యూని పెట్టుకొని ప్రాక్టీస్ చేస్తున్నావు కాబట్టి గురువుగా నువ్వు నాకు గురుదక్షిణ ఇవ్వాలి అని చెప్పి అడుగుతాడు. అప్పుడు ఏకలవ్యుడు డెఫినెట్గా మీరు ఏది కావాలంటే అది గురుదక్షిణగా ఇస్తాను గురువు గారు అని చెప్పి చెప్పడం, నీ యొక్క వేలి కుడి చేతి బొటన వేలుని నాకు గురుదక్షిణగా ఇవ్వు అని చెప్పి ద్రోణాచార్యుడు అడుగుతాడు. వెంటనే ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా ఏకలవ్యుడు తన యొక్క కుడి చేతి బొటన వేలుని కత్తి తీసుకొని కట్ చేసి ఆయనకి గురుదక్షిణగా ఇచ్చేస్తాడు. దాంతో ఆయన విలువిద్యలో Arjuna డి అంత కంటే గొప్పవాడు కాకుండా నార్మల్ సాదాసీదా వ్యక్తిగా ఆ చరిత్రలో నిలిచిపోతాడు అనమాట. ఇది మనందరికీ తెలిసినటువంటి స్టోరీ. అయితే ఏకలవ్యుడి యొక్క ప్రతిభా పాటవాలు Arjuna డి కంటే మించి ఎలా ఉన్నాయి అనేది మా ద్రోణాచార్యుడికి ఎలా తెలుస్తుంది అనేది చాలా మందికి తెలియదు. నేను ఆ ఇన్సిడెంట్ని ఈరోజు చెప్పబోతున్నా. ఏంటి అని అంటే, ఈ కౌరవుల్ని పాండవుల్ని వెంట పెట్టుకుని ద్రోణాచార్యుడు అడవిలోకి వస్తాడు. వాళ్లతో పాటు వేట కుక్కల్ని కూడా తీసుకొని వస్తాడనమాట. సో ఈ ద్రోణాచార్యుడు పా కౌరవులకు పాండవులకి ఏం నేర్పించాలి అనుకుంటాడంటే, ఈ అడవిలో వెళ్తున్నటువంటి యానిమల్స్ రన్నింగ్ చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటే ఆ రన్నింగ్ చేస్తూ పరిగెత్తేటువంటి యానిమల్స్ని, అంటే మూవింగ్ ఆబ్జెక్ట్స్ని కరెక్ట్గా టార్గెట్ చేసి విలువిద్యలో వాటిని ఏ విధంగా సంహరించాలి, చంపాలి అనేది వాళ్లకు ట్రైనింగ్, వాళ్ళ ఎక్స్పర్టైజ్ని తెలుసుకోవడము, అసెస్ చేయడం, ఇవి టార్గెట్స్ అనమాట మన ద్రోణాచార్యుడికి. సో వాళ్ళు వస్తూ ఉంటారు, ఆ పరిగెత్తేటువంటి జంతువుల్ని వేటాడుతూ ఉంటారు. Arjuna చాలా పర్ఫెక్ట్గా ఆ టార్గెట్స్ని ఛేదిస్తూ ఉంటాడు. అయితే ఈ Drona తో పాటు ఈ కౌరవులు పాండవులతో పాటుగా వేట కుక్కలు కూడా వస్తుంటాయి కదా. ఆ వేట కుక్కల్లో ఒకటి విపరీతంగా అరుస్తూ ఉంటుంది. చాలా దారుణమైన సౌండ్స్ తోటి అడవిలో పరిగెడుతూ ఒకటే అరుపులు వినిపిస్తూ ఉంటాయి. సరే, ఎందుకు అరుస్తోందిలే అని చెప్పి ద్రోణాచార్యుడు మిగతా వాళ్ళు అనుకుంటారు. కానీ కొద్ది దూరం వెళ్ళిన తరువాత ఆ యొక్క కుక్క యొక్క అరుపులు వినపడకుండా సైలెంట్ అయిపోతుంది అనమాట మొత్తం అడవంతా. సరే, అరే కుక్క అరుస్తూ ఉండేది సడన్గా సైలెంట్ అయిపోయింది అని చెప్పి అనుకుంటూ ఉంటే ఆ కుక్క కనిపించకుండా పోతుందనమాట. సరే అని చెప్పి వీళ్ళు కొద్ది దూరం ముందుకు వెళ్తే ఆ కుక్క ఒక చోట ఆగిపోయి ఉంటుంది. ఆగిపోయి ఉంటే ఆ కుక్క కేసు చూస్తాడు ద్రోణాచార్యుడు, అదేవిధంగా Arjuna మిగతా వాళ్ళు కూడా చూస్తారు. చూస్తే ఆ కుక్క యొక్క నోట్లో ఏడు బాణాలు ఉంటాయి, గుచ్చుకొని ఉంటాయి. ఆ ఏడు బాణాలతోటి అది అరవడానికి అవకాశం లేకుండా ఆ కుక్క అలా నిలబడిపోయి ఉంటుంది. ద్రోణాచార్యుడు ఆ కుక్క దగ్గరకు వచ్చి చూస్తాడు. చూస్తే పై దవడలో అంటే అప్పర్ జాలో రెండు బాణాలు, అదేవిధంగా లోయర్ జాలో రెండు బాణాలు, గొంతులో మూడు బాణాలు ఉంటాయన్నమాట ఆ కుక్కకి. వాటిని జాగ్రత్తగా పరిశీలిస్తాడు ద్రోణాచార్యుడు. ఆ యొక్క బాణాలు ఎలా వేసి ఉంటారు అనంటే, ఆ అప్పర్ జాలో రెండు బాణాలు అసలు తగిలి తగలనట్లుగా అట్లా టచ్ అవుతూ ఉంటాయి అవి. లోయర్ జాలో కూడా అలాగే తగిలి తగలనట్లుగా టచ్ అవుతూ ఉంటాయి. అదేవిధంగా గొంతులో కూడా మూడు బాణాలు టచ్ అయ్యి అవ్వనట్లుగా అట్లా ఉంటాయి. అంటే the main purpose ఏంటి అని అంటే, ఆ కుక్క అరవడానికి అవకాశం లేకుండా నోరుని ఇలా క్లోజ్ చేసి ఓపెన్ చేసి అరవడానికి అవకాశం లేకుండా అట్ the same time ఏ మాత్రము ఆ కుక్కకి నొప్పి తగలకుండా గాయం అవ్వకుండా ఆ బాణాలు నోట్లో ఉంటాయన్నమాట. ఆశ్చర్యపోతాడు ద్రోణాచార్యుడు. రెండు విషయాలకు ఆశ్చర్యపోతాడు. ఏంటి అని అంటే, ఒకేసారి ఈ కుక్క యొక్క నోట్లో ఏడు బాణాలు వేసినట్లుగా ఉంది. ఏడు బాణాలు ఒకేసారి వేశారు. అట్ the same time ఆ కుక్కకి ఏమాత్రం నొప్పి తగలకుండా గాయం కాకుండా టచ్ అయ్యి అయిన అవ్వనట్లుగా ఆ యొక్క బాణం యొక్క మొనలు ఆ నోట్లో ఉండేటట్లుగా వేశారు. ఇంత స్కిల్, ఇంత ఎక్స్పర్టైజ్ ఎవరిదబ్బా అని చెప్పి ఆ బాణాలు ఎటువైపు నుంచి వచ్చాయో ఆ డైరెక్షన్ కేసి నడుచుకుంటూ వెళ్తే అక్కడ Ekalavya విలువిద్యని ప్రాక్టీస్ చేస్తూ ఉంటాడు.
అప్పుడు ద్రోణాచార్యుడు ఆశ్చర్యపోతాడు. ఎందుకు అనంటే అప్పటిదాకా karna ఒకేసారి మూడు బాణాలతోటి టార్గెట్స్ని ఛేదించగలడు అనమాట. అదే Arjuna డైతే ఐదు బాణాలతోటి టార్గెట్స్ని ఛేదించేవాడు. అదే Ekalavya ఈ ఇన్సిడెంట్ని చూసిన తర్వాత Drona కి ఏమర్థమవుతుందంటే, Ekalavya ఒకేసారి ఏడు బాణాలని టార్గెట్ చేసి పర్ఫెక్షన్ తోటి, అదే ఏ మాత్రం గాయం కాకుండా, గాయం కావాలనుకుంటే గాయం అయ్యేటట్లుగా అంత ఎక్స్పర్టైజ్ తోటి, అంత సెన్సిటివ్ ఎక్స్పర్టైజ్ తోటి వేయగలిగేటువంటి నేర్పరి Ekalavya అని చెప్పి ఆశ్చర్యపోయి ఆయనకు భయం వేస్తుంది. అరే ఇతను కానీ పొరపాటున కౌరవుల వైపు చేరితే tomorrow he will be the main biggest opponent for Karna, I mean Arjuna అని చెప్పి ఆయన అనుకొని వెంటనే నువ్వు నా యొక్క విగ్రహంతో ప్రాక్టీస్ చేసావు కాబట్టి నాకు గురుదక్షిణ కావాలని అడగడం, ఆ బొటన వేలు తీసి ఇచ్చేయడం, ఇది జరుగుతుంది. సో ఫ్రెండ్స్, దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం, వ్యక్తిత్వ వికాసంలో మొట్టమొదటి అడుగు అని చెప్పి చెప్పాను కదా. ఏంటి ఈ అడుగు అని అంటే, Ekalavya ద్రోణాచార్యుడు వ్యతిరేకించినా సరే, నేను ఈ నీకు నేర్పించను ఈ రకమైనటువంటి విలువిద్య అని చెప్పినా సరే, ఆయన అడవిలో ఆ స్టాచ్యూని పెట్టుకొని డే అండ్ నైట్ ప్రాక్టీస్ చేసి ఆయన ఆ విలువిద్యలో మెలకువలు నేర్చుకుంటాడు. అంటే దీని నుంచి మనం నేర్చుకోవాల్సిన నీతి ఏంటి అని అంటే, you are the creator of your own life. నీ జీవితాన్ని సృష్టించుకోగలిగేటువంటి సెలవు, నీ జీవిత శిల్పాన్ని చెక్కేటువంటి, చెక్కుకోగలిగేటువంటి శిల్పివి నువ్వే అని చెప్పి ఆ కథ ద్వారా మనం Ekalavya జీవితం ద్వారా మనం తెలుసుకోవచ్చు.